ఏ, ఎవరు చూడరు కదా?
ఏ, ఎవరు చూస్తారా? ఉండేది మన ఇద్దరం అయితే. పెట్టరా దాని కింద, ఏం కాదు.
ఏంది చికెన్ దగ్గర వచ్చి వస్తున్నాడా? రేయ్, చికెన్ ఏదిరా?
అయ్యా, నీ కుమారుడు డబ్బులు ఏడ పోగొట్టుకున్నాడు అయ్యా.
ఏమిరా, డబ్బులు పోగొట్టినా?
అవును నాన్న, పోగొట్టుకున్నాను నాన్న.
సరే వదిలేరబ్బా, పోతే పోయింది, అది దొంగ నోట్లే పాని.
దొంగ నోటా?
ఎట్టైనా చిక్కుని వచ్చారు. సాయంత్రం డబ్బులు ఇస్తా కదా, చికెన్ ఎత్తుకొద్దులాని పోయి.
సరే నాన్న, ఇప్పుడే వెళ్ళి వస్తా.
దొంగ మొఖాలు, నాకన్నా గేమ్ ఆడతారా? పండి పండి.
ఏ, ఏందిరా మా నాన్న దొంగ నోటు ఇచ్చి?
మీ నాన్న భలే మోసగాళ్ళలాగా ఉన్నాడు రా.
మంచి నోటు లాగానే ఉండింది కదరా. ఏ, గాంధీ తాత కూడా అవుపడుతుంది కదరా.
వెనక్కి తిరిగి చూడరా, నీ బాబు కనిపిస్తాడా? ఏరా? నా దగ్గర దొంగ చేస్తారా కండువా?